హలో అండి, ఈ రోజు నుండి స్కూల్స్ అయితే రీఓపెన్ మాకి. కాకపోతే ఇంకా కొన్ని బట్టలు ఉన్నాయి, అవి కొన్ని ఫోల్డింగ్ వేసేసి ఇంకా కొద్దిగా టైం ఉంది, బాక్స్ పెట్టేసుకొని స్కూల్కి వెళ్ళిపోయేది.
అన్నట్టు మీ ఇంట్లో ఈ పనులన్నీ ఎవరు చేస్తారు? మీరే చేసుకుంటారా, లేదంటే మీ పిల్లల సహాయమో లేకుంటే మీ ఇంట్లో ఉండే వాళ్ళ హెల్ప్ తీసుకుంటారా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను అర్లీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఒక ప్లానింగ్తో అయితే వర్క్ చేసుకుంటానండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయాలనేది ముందు రోజే ఆలోచన చేసుకుంటానండి. అలా ఒక సిస్టమేటిక్ ఆలోచన లేకుండా అర్లీ మార్నింగే స్టార్ట్ చేసుకున్నామంటే చాలా క్లమ్జీగా అవుతుందండి. అందులో వర్కింగ్ ఎంప్లాయీస్కి మరీ కష్టం అవుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇంకా టైం కంటే ముందే నేను బ్రేక్ఫాస్ట్ అంతా ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత లంచ్ బాక్స్ మా హస్బెండ్కి కూడా కట్టేసి తనకి పంపించేశాను. ఆ తర్వాత ఈ విధంగా ఫోల్డింగ్, మిగిలిన వర్క్ అంతా నేను ఈవినింగ్ అయితే చేసుకుంటానండి. ఈ విధంగా వర్క్ని సెగ్రిగేట్ చేసుకొని మనం చేసుకున్నామంటే చాలా సింపుల్గా ఈజీగా మనం ఇంట్లో వర్క్ అయితే ఫినిష్ చేసుకోవచ్చు. దేనికైనా అంటే ఏ పని చేసేటప్పుడైనా ఒక ప్లానింగ్ అయితే వెరీ ఇంపార్టెంట్ అండి. అందులో అర్లీగా లేవడం, తర్వాత వచ్చేసి అర్లీగా నిద్రపోవడం, ఈ రెండు కూడా అలవాటు చేసుకున్నామంటే ఏ వర్క్ అయినా ఈజీగా ఫినిష్ అవుతుందండి. ఎందుకంటే మనసు ప్రశాంతంగా ఉంటేనే కదా మనం వర్క్ చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుంది. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో బాగా ఎకనామికల్గా స్ట్రాంగ్గా ఉంటే తప్ప ఫ్యామిలీకి ఒక ఐడెంటిటీ కూడా ఉండదు. ఇవన్నీ కరెక్ట్గా మెయింటైన్ చేయాలంటే ఆడవాళ్ళు బాగా స్ట్రాంగ్గా అందులో హెల్తీగా ఉండాలండి. అంతే కదా, మనం స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నామంటే ఆటోమేటిక్గా ఇంట్లో పనులన్నీ కూడా చకచక కంప్లీట్ అవుతుంటాయి. పిల్లల్ని కూడా సక్రమంగా చదివించుకోవచ్చు. ఇంతే కదండి. నిన్న రోజు చూడండి, తాడిపత్రిలో ఎంత వర్షం పడిందంటే మా ఇంటి ముందు చూడండి ఎలా ఉందో. మా ఇంటి ముందర వాటర్ అంతా కాలువలై పారినాయండి. ఆ విధంగా వర్షం పడింది. ఇంటి ముందర ముగ్గు పెట్టుకుందామంటే చూడండి ఎలా వర్షం వస్తుందో. ఇలా వర్షం రావడం వల్ల వాతావరణం చాలా చల్లగా ఉందండి. మొన్న వరకు చాలా ఎండగా ఉండింది. ఈరోజు బ్రేక్ఫాస్ట్ చూడండి, బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నాను. బెండకాయ ఫ్రై, ఆకుకూర పప్పు, తర్వాత చపాతీ చేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకున్న తర్వాత ఇదండి ఈ విధంగా అయితే చిన్నగా బెండకాయలన్నీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్న ప్యాన్లోకి ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేస్తున్నాను. ఈ రెసిపీ చాలా క్విక్గా చేసుకోవచ్చండి. ఇదండి ఆనియన్స్ అన్నీ ఈ విధంగా వేసేసుకున్న తర్వాత కరివేపాకు, ఆ తర్వాత కట్ చేసుకున్నటువంటి బెండకాయ ముక్కలు కూడా వేసుకుంటాము. ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు కూడా వేస్తున్నానండి. మార్కెట్లో అయితే కూరగాయలన్నీ భారీగా రేట్లు పెరిగిపోయినాయండి. ఇలాగ వర్షాలు ఎక్కువ రావడం వల్ల ఏమో చాలా కాస్ట్ అయితే చెప్తున్నారు. కాల్ కిలోనే 40 రూపీస్, 50 రూపీస్ ఆ విధంగా అయితే అమ్ముతున్నారు. ఇంట్లో మెంబర్స్ తక్కువగా ఉండే వాళ్ళకైతే సరిపోతుందండి. మరీ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువగా ఉన్నటువంటి వాళ్ళకి ఎన్ని కూరగాయలు కొనాలో మీరే చెప్పండి. బెండకాయలు అన్నీ వేసినిచ్చి చూడండి ఈ విధంగా అయితే కలుపుతున్నాను. ఇది వితిన్ ఒక 5 నిమిషాల్లో తయారవుతుందండి. చాలా త్వరగా అయితే సాఫ్ట్గా అవుతాయి బెండకాయలన్నీ.
ఇందులోకి కొబ్బరి పొడి ఎలా చేయాలో మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా టేస్టీగా ఉంటుంది ఈ సింపుల్ మసాలా. కొద్దిగా కొబ్బరి, ధనియాలు, తెల్లగడ్డ, జీలకర్ర, ఉప్పు, కారం పొడి, ఇంతే అండి. బాగా నున్నగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. దీన్నే ఇందులోకి కొద్దిగా వేసేసుకొని మిగిలింది పక్కకు పెట్టేసుకోవచ్చు, అంత అవసరం లేదండి. ఇదండి ఇంత క్వాంటిటీ వేసేస్తున్నాను. వేసి కలిపేయడమే అంతే. ఒక హాఫ్ మినిట్ అలా ఉన్నిచ్చేసి పక్కకు పెట్టేసుకోవడమే. ఇంతే, చాలా సింపుల్గా బెండకాయ ఫ్రైని అయితే తయారు చేసుకోవచ్చండి. ఒక బౌల్లోకి దొండి ఈ విధంగా అంతా ట్రాన్స్ఫర్ చేసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఆకుకూర పప్పుకైతే మా ఇంట్లోనే పైన ఆకుకూర ఉందండి. దీన్ని గంజిరాకు అంటారు, పునర్నవ అని కూడా అంటారండి. ఈ ఆకుకూర తింటూ ఉంటే తెల్ల పసకర్లు ఉంటాయి కదండి, అవి కూడా కావన్నమాట. కిడ్నీ ఫంక్షనింగ్ కూడా చాలా సిస్టమేటిక్గా అవుతుందండి ఆకుకూర రెగ్యులర్గా తీసుకుంటూ ఉంటే. ఇదండి పప్పుకైతే ఇన్ని బ్యాళ్ళు తీసుకున్నాను. నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఈ విధంగా అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటానండి, చాలా త్వరగా అవ్వడానికి. ఏ రెసిపీస్కైనా మనం ఈ విధంగా చేసుకున్నామంటే రెసిపీస్ అన్నీ చాలా ఫాస్ట్గా కంప్లీట్ అవుతాయండి. కావాలంటే ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇందులోకే నేను 2 టమోటాల వరకు తీసుకున్నాను. ఇంత ఆకుకూర కోసుకొని వచ్చి ఇదండి నీట్గా వాష్ చేసుకొని ఇందులోకి అయితే వేస్తున్నాను. ఇది చేనులో అయితే ఊరికే పండుతూ ఉంటుందండి, తీసి పక్కకి వేస్తుంటారనమాట. దీని హెల్త్ బెనిఫిట్స్ అయితే చాలా ఎక్కువగానే ఉంటాయి. దీంట్లోకి కొద్దిగా పసుపు, తర్వాత వచ్చేసి తెల్లగడ్డ కూడా వేస్తున్నా చూడండి. కొత్తిమీర ఇంత వేస్తున్నాను. ఇంకొక 2 గ్లాసుల వరకు వాటర్ వేసేసి ఒక 6 విజిల్ అయితే ఇవ్వాలండి. నా కుక్కర్ అన్ని ఇస్తే తప్ప బాగా ఉడకదు పప్పు. ఎండాకాలం వచ్చిందంటే చింతాకుతో పాటు చింతాకు గంజరాకు అని అమ్ముతుంటారు కదండి, ఆ ఆకుకూర అనమాట ఇది. మేము కుంపట్లలో కొద్దిగా కిచెన్ కాంపోస్ట్ ఉంటుంది కదండి, ఆ మట్టి కలిపేసి అలాగ నింపేసాము. ఇలాగ ఊరికే పండుతూ ఉంటుంది అనమాట. అందుకనే కోసుకొని పప్పులేకైతే వేస్తుంటాను నేను. ఇదండి స్టవ్ అంతా నైటే క్లీన్ చేసుకుంటాను కాబట్టి మార్నింగ్ తొందరగా వంట చేసుకోవడానికి చాలా ఈజీ అవుతుందండి నాకు. ఇందులోకి రాళ్ళ ఉప్పునైతే వేస్తున్నా. తర్వాత కొద్దిగా చింతపండుని కూడా వేసేసుకొని ఇదండి పప్పు రామేటువంటి పప్పు గిత్తెతో ఈ విధంగా అయితే మొత్తం అంతా స్మాష్ చేసుకోవచ్చు. స్మాషర్ని కూడా యూస్ చేసుకోవచ్చండి. మాకు పైన కుంపట్లు కొద్దిగా ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఇంకా వర్షాలు పడుతున్నాయి కదండి, మా ఇంట్లో దేవుడికి పూలు, ఆ తర్వాత వచ్చేసి ఇట్లా కొద్దిగా ఆకుకూర పండేటట్లుగా చూసుకుంటామన్నమాట. ఇదండి పప్పు అంతా రామేసి ఈ విధంగా బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసిన. పోపు కోసం చూడండి కొద్దిగా ఎర్రగడ్డ, తెల్లగడ్డ, ఎండు మిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసేసాను. ఇదండి ఈ విధంగా అయితే పోపు వేసేసాను. ఇలా పప్పులకి పోపు వేస్తేనే చాలా మంచిగా ఉంటుంది కదండి, అప్పుడే వెంటనే తినేయాలా అన్నం అనిపిస్తుంది నాకైతే. ఇదండి మా ఇంట్లో అయితే అర్లీ మార్నింగే చూడండి బెండకాయ ఫ్రై, ఆ తర్వాత ఆకుపప్పు అయితే చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా చపాతీకి అయితే ఒక సైడు పిండిని ఈ విధంగా తీసేసుకొని ఒక 2 కప్పులు పిండి తీసుకుంటున్నానండి.
చపాతీలు స్మూత్గా రావాలంటే కొద్దిగా ఆయిల్ లేదంటే పాలు లేదా పెరుగు ఏదో ఒకటి వేసుకొని మరీ స్మూత్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుందండి. ఇదండి, ఇంత క్వాంటిటీ ఉప్పు అయితే వేస్తున్నాను. పిండినైతే అర్లీ మార్నింగే మిక్స్ చేసి పక్కన పెట్టేస్తున్నానండి. మాకు ఇంకా 8కంతా టిఫిన్ కావాలన్నమాట. స్కూల్ రీఓపెన్ అయిందంటే ఇంకా ఫాస్ట్గా ఆఫ్టర్నూన్ బ్రేక్ఫాస్ట్తో సహా అంతా కూడా 8 o'clockకి కంప్లీట్ చేసుకోవాల్సిందే. సామాన్లన్నీ కూడా ఇంకా సింకులోకి వేసేసింటాను. ఈవినింగ్ వచ్చిన తర్వాత చేత్తో కడగడమో లేకుంటే డిష్ వాషర్ యూస్ చేయడమో చేస్తానండి. ఇంతవరకు ఇన్ టైంలో ఫినిష్ కావాలంటే అర్లీ మార్నింగ్ లేస్తే తప్ప నాకు ఈ పనులన్నీ ఇన్ టైంలో ఫినిష్ కావండి. ఇక ఏదన్నా ఒకరోజు చాలా లేటుగా లేసానంటే ఇన్ని పనులు ఫినిష్ చేయడానికి చాలా టెన్షన్ అవుతూ ఉంటుందండి. పెళ్ళయ్యే వరకు చదువుకోవడానికి అర్లీగా లేస్తుంటిని, పెళ్ళైన తర్వాత ఈ పనులన్నీ చేయడానికి అర్లీగా లేస్తున్నాను. అదే అనుకుంటుంటాను నేను ఎప్పుడు. ఆడవాళ్ళకి రెస్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుందేమో అనుకుంటుంటాను ఒక్కొక్కసారి. పిండినంతా ఇదండి ఈ కన్సిస్టెన్సీలో మిక్స్ చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇదండి ఒక 20 నిమిషాలు పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకా చపాతీలను అయితే చేసేస్తున్నాను. వంట స్టార్ట్ చేసేక ముందే చపాతీ పిండినంతా స్టఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకుంటే ఇది బాగా నానుతుందండి, చపాతీలు బాగా స్మూత్గా వస్తాయి. ఇదండి ఈ విధంగా అన్నిటినీ తిక్కేసుకుంటే సరిపోతుంది. చపాతీ మేకర్లు అని చెప్పేసి మా ఫ్రెండ్స్ అయితే తెచ్చుకున్నారండి. నేను కూడా షాప్కి వెళ్ళి చూశాను, కాకపోతే అంత నీట్గా రావన్నమాట. అందుకనేసి ఇంకా చేత్తోనే తిక్కడమే బెస్ట్ అని చెప్పేసి ఈ విధంగా తిక్కేస్తుంటాను. లేదంటే ఆ మిషన్ కూడా ఒకటైతే తీసుకొని వచ్చుకుంటుంటాను నేను. చపాతీస్ లేయర్స్ లేయర్స్గా రావాలంటే ఇదండి ఎక్కువసార్లు ఫోల్డింగ్ చేసుకున్నామంటే చాలా లేయర్స్ వచ్చేస్తాయి. ఇవన్నీ చాలా సింపుల్ టెక్నిక్సే అండి, అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే నేను ఎలాగోనో వీడియో తీస్తుంటాను కాబట్టి ఇంక ఇవన్నీ చెప్తూ చేస్తుంటాను. ఇవన్నీ పనులు అయిపోయిన తర్వాత నేను కూడా రెడీ అయిపోయి స్కూల్కి అయితే వెళ్ళాల్సిన పని అయితే ఉంటుంది కదండి. ఇదండి ప్యాన్ హీట్ ఎక్కగానే ఈ విధంగా చపాతీని అయితే దానిపైన వేసేసి ఆయిల్ని అయితే కొద్దిగా అప్లై చేసిన తర్వాత రెండు పక్కల కాల్చుకుంటే చాలా స్మూత్గా ఉండేటువంటి చపాతీలు అయితే తయారవుతాయండి. చపాతీల పైన లైట్గా ఆయిల్ అప్లై చేయడానికి సిలికాన్ బ్రష్ని అయితే యూజ్ చేస్తానండి నేను. మాకు ఈ తాడిపత్రిలో ఇంటికి దగ్గరనే చాలా హోటల్స్ ఉంటాయండి. టిఫిన్స్ కూడా చాలా ఈజీగానే దొరుకుతాయి. కాకపోతే నెలకి ఏ ఒక్కసారో రెండుసార్లు అలా తెప్పిస్తానండి. చాలా తక్కువే అనమాట బయట తెప్పించుకోవడం. ఇంట్లోనే ఈ విధంగా హైజెనిక్గా మనమే చేసుకోవచ్చు కదా అని చెప్పేసి కొద్దిగా ఓపిక చేసుకుంటే ఈ పనులన్నీ ఫినిష్ అవుతాయి. ఆయిల్ని ఎక్కువగా వేయకుండా ఆ సిలికాన్ బ్రష్తో పైన జస్ట్ అట్లా అప్లై చేసిన తర్వాత రెండు పక్కల బాగా ఎర్రగా కాల్చుకుంటే చాలా స్మూత్ అయిన చపాతీలు అయితే రెడీ అవుతాయండి.
చపాతీలు బెండకాయ ఫ్రై అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మా ఇంట్లో చపాతీలు ఆ తర్వాత ఆకుకూర పప్పు కూడా చాలా ఇష్టంగానే తింటుంటాము. మీరు కూడా ఇంతేనా? ఒకవేళ ఇంతే అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ చపాతీలన్నీ అవుతూనే ఫస్ట్ మా హస్బెండ్కి అయితే వడ్డించేసిన తర్వాత తనకి లంచ్ బాక్స్ కూడా పెట్టేస్తే నాకు ఒక పని అయిపోతుంది. దొండి ఈ విధంగా అన్ని చపాతీల్ని ఈ విధంగానే కాల్చేసుకున్నానండి. ఈరోజు ఈవినింగ్ స్నాక్గా ఉలువలు ఉడికిచ్చేసి దాంతో రెసిపీ చేశానండి. ఉలవలతో మనం ఎప్పుడు రెసిపీ చేయాలన్నా ఒక 6 అవర్స్ అన్నా నానితే తప్ప అవి బాగా ఉడకవండి. ఓవర్ నైట్ నానబెట్టేసి మార్నింగ్ చేసుకున్నా కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు అనమాట. నేనైతే అర్లీ మార్నింగే నానబెట్టేసి ఈవినింగ్ అయితే దాన్ని ఉడకబెట్టేసి ఫ్రై లాగా చేశానన్నమాట. బ్రేక్ఫాస్ట్కి టైం అయిందని చెప్పేసి ఈ విధంగా అయితే సర్వ్ చేస్తున్నాను. ఆకుకూర పప్పు, ఆ తర్వాత వచ్చేసి బెండకాయ ఫ్రై చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఇది తిన్నాం. మీ ఇంట్లో ఏం చేసుకొని తిన్నారో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. దొండి ఇలాగైతే ఉండింది. ఆ తర్వాత ఈవినింగ్ మా హస్బెండ్ ఆకలేస్తుందని చెప్పి అంటూనే దొండి ఈవినింగ్ పిండి మిగిలి ఉంటుంది కదా, దాంతో ఒక చపాతీ అయితే ఈ విధంగా చేసేసి పైన ఒక ఎగ్ అయితే వేసానండి. దాన్ని టర్న్ చేసి చూస్తే చూడండి, కరెక్ట్గా అయితే నాకు రాలేదు. ఇదండి ఈ విధంగా ప్యాన్కి అంతా అతుక్కునిందనమాట. ఇదండి ఇలాగైతే చేసి ఇచ్చాను తనకి. ఉలువలన్నీ ఉడకపెట్టేసి దాన్ని కూడా గుగ్గుళ్ళలాగా చేసి ఇచ్చానండి. మీరు కూడా ఇలాంటి రెసిపీస్ని ఈవినింగ్ స్నాక్గా తింటుంటారా? తింటే కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇదండి చపాతీ పైన ఎగ్గు వేసింటే ఈ విధంగా అయితే వచ్చింది నాకు. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఉలువల గుగ్గుళ్ళు అన్నాను కదా, ఇందులోకైతే ఆనియను, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కారం కోసం పచ్చిమిరపకాయలు అయితే యూజ్ చేస్తానండి. చాలా టేస్టీగా ఉంటాయి, ఒకసారి అయితే ట్రై చేయండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి టేస్టీ అయినటువంటి హెల్తీ రెసిపీలతో మళ్ళీ కలుద్దాం మీ వాణి. Thank you అండి. Thanks for watching.